అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే సహించేది లేదని కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ పేర్కొన్నారు. కొవ్వూరు డీఎస్పీగా శుక్రవారం బాధ్యతలు తీసుకున్న అనంతరం డీఎస్పీ కార్యాలయంలో మాట్లాడుతూ డివిజన్ల శాంతి భద్రతా పరిరక్షణకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే శిక్షలు కఠినంగా ఉంటాయని అన్నారు. డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన దేవకుమార్ను డివిజన్లలోని సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను నైంటీ వన్ బ్యాచ్ ఎస్ఐని, డైరెక్ట్ ఎస్ఐని. ఫస్ట్ పోస్టింగ్ వచ్చి ట్రైనింగ్ అయిన తర్వాత అమలాపురం చేశాను. అమలాపురం టౌను, తాలూకా, తర్వాత ఉప్పలగుప్తం, అయినవెల్లి. అక్కడ నుంచి నేను వైరామవరం ఏజెన్సీలో టూ ఇయర్స్ పనిచేశాను. తర్వాత రాజమండ్రి టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ సిక్స్ వరకు రాజమండ్రి టూ టౌన్ ఎస్ఐగా పనిచేశాను. అక్కడ నుంచి ప్రమోషన్లో టూ థౌజండ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు ఏసీబీ శ్రీకాకుళంలో పనిచేశాను. అక్కడ నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత కాకినాడ టౌన్ సిఐగా పనిచేశానండి టూ థౌజండ్ లెవెన్ నుంచి థర్టీన్ వరకు. అక్కడ నుంచి తాడేపల్లిగూడెం టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫిబ్రవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నాను. తర్వాత అక్కడ నుంచి అమలాపురం వెళ్ళాను. అమలాపురం రూరల్ సిఐగా టూ థౌజండ్ నైన్టీన్ వరకు, నైన్టీన్ ఫిబ్రవరి వరకు పనిచేశాను. ఫిబ్రవరిలో సిఐడికి వెళ్ళాను. సిఐడిలో అప్పటి నుంచి సిఐడిలో ఉన్నాను. అక్కడ నుంచి రిలీవ్ అయ్యి ఇప్పుడు ఫైవ్ వన్ ఇయర్స్ నేను సిఐడిలో ఉన్నాను. అక్కడ నుంచి డిఓలో నేను కొవ్వూరు వచ్చానండి. Thank you. అందుబాటులో ఉంటాం. ఏ అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా కూడా దాన్ని కంట్రోల్ చేస్తాం. ప్రజలు కూడా అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా ఏ అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా కూడా మాకు ఇంటిమేట్ చేస్తే తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. చట్ట ప్రకారంగా ఏ విధమైన చర్య తీసుకోవాలో ఆ విధంగా చర్య తీసుకుంటాం. పోలీస్ వైపు నుంచి కూడా అందరితోటి స్నేహభావంతో ఉంటారు మా వాళ్ళు. మేము కూడా అలాగే ఉంటాను. మాకు కూడా పబ్లిక్ అంతా, ప్రభుత్వం కూడా గంజాయి మీద ఉక్కుపాదం మోపాలని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. గంజాయి కానీ ఏ విధమైన మత్తు పదార్థాలు నార్కోటిక్స్ సంబంధించి ఎక్కడున్నా కూడా దాని మీద మేము ఫాలోఅప్ చేస్తాం, పట్టుకుంటాం. ఆ సోర్స్ కూడా ఎక్కడి నుంచి వస్తుందో దాన్ని కూడా తెలుసుకుంటాం, దాన్ని కూడా ఛేదిస్తాం. సప్లై చేసేవాళ్ళు కానీ, అమ్మేవాళ్ళు కానీ, లేకుంటే ఈ విధంగా సేవించే వాళ్ళు కానీ ఎవరినైనా వదిలిపెట్టం. అందరి మీద కఠినంగా వ్యవహరిస్తాం. అదేవిధంగా రౌడీజాన్ని కూడా, రౌడీజం కానీ, ఈవిటీజింగ్ కానీ, కాలేజీ దగ్గర అమ్మాయిల్ని వేధించడం కానీ, లేకపోతే ఇంకా ఏ విధమైన పోకిరి చేష్టలు చేసినా కూడా కఠినంగా వ్యవహరిస్తాం.